TV triple nine కి స్వాగతం. శుక్రవారం సిద్దిపేట జిల్లా మార్కుక్ మండలం ప్రేమ్ నగర్లో గ్రామంలో నిర్వహించిన కేడిఏ ఇస్పాట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ పబ్లిక్ హియరింగ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ ఎన్జీఓ ఎండి సయ్యద్ మాట్లాడుతూ కంపెనీ వారు స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలని కోరారు. ఇచ్చే ఉద్యోగాలు కూడా వాచ్మెన్, సెక్యూరిటీ గార్డులు ఉద్యోగాలు, డ్రైవర్ ఉద్యోగాలు కాకుండా కొద్దిగా పెద్ద ఉద్యోగాలైన సూపర్వైజర్ ఉద్యోగాలు, కంప్యూటర్ గా పనిచేసే ఉద్యోగాలు, హెచ్ఆర్ ఉద్యోగాలు వంటివి ఇవ్వాలని కోరారు. సిఎస్ఆర్ కూడా పది నుండి పదిహేను శాతం వరకు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో లైబ్రరీ, వాటర్ ప్లాంట్ ను ఏర్పాటు చేయాలని కోరారు. ప్రతి నెల మార్కు, ప్రేమ్ నగర్, పాతూరు గ్రామాల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేయాలని కోరారు. పర్యావరణానికి హాని కలగకుండా కంపెనీని నడిపించుకోవాలని తెలియజేశారు.
Society chairman, K D A Ispat private limited company ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం చేసిన అడిషనల్ కలెక్టర్ గారికి, పొల్యూషన్ బోర్డు గారికి, గ్రామస్తులకు, ఎన్జిఓలకు, రిపోర్టర్లకు నమస్కారం. చాలా విషయాలు ఇక్కడ వచ్చిన ఎన్జిఓ గ్రామస్తులు చెప్పడం జరిగింది. నేను రెండు సూచనలు చేసి ముగిస్తాను. కంపెనీ వారు గత పదిహేను సంవత్సరాల నుంచి గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా ఆశ్చర్యం ఇది. ఇంతకుముందు గ్రామం చెప్పారు, మరి ప్రభుత్వం వేస్తే బాగుంటుంది, కానీ ప్రభుత్వం లేని పక్షంలో కంపెనీ వారి చొరవ తీసుకొని డబల్ రోడ్ వేస్తే బాగుంటుంది. అదేవిధంగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక నూట యాభై మంది వరకు ఉపాధి కల్పిస్తామని చెప్పారు. ఇది కూడా చాలా ఆశ్చర్యం. ఉపాధి కల్పించే విషయంలో చిన్న చిన్న ఉద్యోగాలు కాకుండా, సెక్యూరిటీ గార్డు, డ్రైవర్ కాకుండా కొన్ని టెక్నికల్ ఉద్యోగాలు, సూపర్వైజర్ ఉద్యోగాలు, కంప్యూటర్కు సంబంధించిన ఉద్యోగాలు కూడా ఈ గ్రామ ఈ మార్పు కానీ పాతూరు, ప్రేమనగర్ గ్రామ ప్రజలకు ఇస్తే బాగుంటుంది. ఈ గ్రామ ప్రజల కోరిక మేరకు కంపెనీ నడుపుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం అభ్యంతరం లేదు. అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్ కూడా ఒక పదిహేను శాతం వరకు ఇచ్చి గ్రామంలో లైబ్రరీ, ఇంకా కొన్ని వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలని కోరుతున్నాను. ఈ కంపెనీకి కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ వారు అన్ని రకాల అనుమతులు ఇవ్వాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అడిషనల్ కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
Bukka Srinivas Suresh.